హలో అండి, అందరికి నమస్కారం అండి. ఇది చూడండి, నైట్ 12 గంటలకు బండి సైడ్ మీద దిగబడింది. ఇది మన డ్రైవర్ల గురించి ఒక చిన్న వీడియో చేసినానండి. నైట్ పూట బండి పెడితే అప్పుడు జర చూసి పెట్టండి. చాలా ప్రయత్నించినా కానీ బండి సైడ్ నుంచి బయటికి తెలలే. నేను చేసిన తప్పు మీరు కూడా చేయొద్దని చిన్న వీడియో చేస్తున్నానండి. చూడండి,
ఆ టైర్ కింద.
నైట్ అయింది కానీ నేను కొంచెం నిద్రపోయాను. లేబర్లు మొత్తం ఇసుక మొత్తం కొట్టేసారు.
పెట్టినా.
ఇక బండి మొత్తం కింద మొత్తం పచ్చిగా ఉంది కాబట్టి వెళ్ళలే బండి.
చల్లా ఓ షెడు సరిపోద్దా? ఇంకింత కొడతావా? కష్ట జీవినికి కష్టాలొస్తాయిరా, ఈ బాధలు పడద్దురా భగవంతుడు అన్నట్టున్నా ఇది.
మీకు నవ్వు వస్తుంది.
ఇంకా టైర్ రిప్పాలి మీరు కానీ ఇప్పుడు టైర్ ఇప్పుడు మార్చిర్రా. అప్పుడు టైర్ రిప్పితే ఏర్పాటు కానీ ఇప్పుడు మా బీఆర్ వాళ్ళు వచ్చుడు మీకు అదృష్టం అయింది.
మీకు నవ్వు వస్తుంది.
నవ్వు వస్తుందా? నువ్వు ఒక్కసారి వెళ్ళిపోతావు కానీ.
సగం కొట్టగానే మీరు ఏం చేయాలి? బండి జరపని చెప్పాలి.
ఇక పండుకున్నావు కానీ పండుకొని అనుకున్నా నేను.
నడుస్తుంది బండి.
వస్తుంది. బాధ వాళ్ళది.
ఈసారి వెళ్తుంది చూడుగా.
పొద్దుగాల వస్తుంది.
గుర్రు గుర్రు గుర్రుకి ఎట్లా కొడుతుంది కాక.
లైట్ కావాలి హుబరే.
మీ సాంగ్ పెట్టినా కానీ జరిపి నేను వాడుకున్నా.
పొద్దుగాల అయితే JCB అయితే పిలిపించడం జరిగిందండి. మా ఓనర్ గారు వచ్చారు, JCB తీసుకొచ్చారు. చూడండి ఎంత పెద్ద చైన్ తెచ్చినామో. చైన్ తెచ్చి JCB కట్టి గుంజేసినామండి అటు ఇటు చేసి బయటకైతే. ఆ వీడియో అయితే నేను చూపెట్టలేకపోయినా. పెద్ద చైన్ తెచ్చి కట్టినామండి, బయటకైతే వెళ్ళింది. Thank you.